శనగ పంట ఈ ఏడాది రైతులను నిరుత్సాహపరుస్తోంది. కరవు, వర్షాభావ పరిస్థితులు పంటపై తీవ్ర ప్రభావాన్ని చూపాయి. ఫలితంగా దిగుబడులు గణనీయంగా తగ్గిపోయాయి. చీడపీడల సమస్య పెద్దగా లేకపోయినా పైరుకు నీటితడులు అందించేందుకు ఎక్కువగా ఖర్చు చేయాల్సి వచ్చిందని గుంటూరు, ప్రకాశం రైతులు వాపోతున్నారు. పెట్టుబడి ఖర్చులు పెరిగినా దిగుబడులు మాత్రం రాలేదని బోరుమంటున్నారు. పైగా ధర కూడా అంతంత మాత్రంగానే ఉందని చింతిస్తున్నారు. ఇదే సమయంలో కనీసం ఖర్చులైనా తగ్గించుకోవాలన్న లక్ష్యంతో కొందరు రైతులు శనగకోత యంత్రాలు ఉపయోగిస్తున్నారు.
రాష్ట్రంలో రబీ సీజన్లో మిట్ట పొలాల్లో అత్యధికంగా సాగు చేసే పంటల్లో శనగ ఒకటి. వర్షాధారం, మంచుతో పండుతుందనుకున్న భరోసాతో రైతులు ఎక్కువగా శనగ సాగు చేస్తుంటారు. అయితే ఈ ఏడాది శనగ కర్షకులకు నిరాశ మిగిల్చింది. గుంటూరు జిల్లాలో వర్షాభావ పరిస్థితుల కారణంగా శనగ సాగు ఆలస్యమవడంతో పాటు విస్తీర్ణం కూడా తగ్గింది. దీనికి తోడు సకాలంలో నీటి తడులు అందక దిగుబడులు పడిపోయాయని రైతులు వాపోతున్నారు. వేసిన పైరును కాపాడుకునేందుకు ఎన్నడూ లేనంతగా కష్టపడినా ఫలితం కనబడడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దిగుబడులు తగ్గి ఖర్చులే పెరిగాయనుకుంటే ధరలు కూడా లేవని కలత చెందుతున్నారు.
నేను ఒక 12 ఎకరాలు వేసానండి. శనగ 10-12 గంటలు అయ్యాయి. 8 నుంచి 10 వరకు అవుతున్నాయి. పెట్టుబడులు వచ్చేసి 22,000 25,000 దాకా కౌలు నడిచిందండి. 25,000 కౌలు అంటే ఇప్పుడు విత్తనాలు వచ్చేసి గవర్నమెంట్ వాళ్ళే సబ్సిడీ మీద ఇచ్చారు. ఎకరానికి 2 కట్టలు 20-20,000 మామూలుగా కౌలు అవి పోల్చుకుంటే 2,000 బలము, పై మందులు ఒక 1,000 రూపాయలు, కలుపు ఏదన్నా కానీ ఒక 40,000 42,000 దాకా అవుతుందండి. ఇప్పుడు రేటు వచ్చేసి 4700 దాకా ఉంది కింట. గిట్టుబాటు ఈ సంవత్సరం కొంచెం తక్కువ ఉంది, మాకు లాభసాటిగా తగ్గుతుంది లాభం. దిగుబడి కొంచెం తగ్గింది, రేటు తక్కువ ఉండటం వల్ల. ఏమన్నా 6,000 ఆ మధ్యలో ఉంటే రైతులు కొంచెం లాభసాటిగా ఉంటుంది. కోత నూర్పిడి ఖర్చు 5,000 దాకా అవుతుంది.
వర్షాలు లేకపోతే దిగుబడి రావట్లేదు, గిట్టుబాటు రేట్ లేదు, జనం కౌలు ఏం పెరిగిపోయి ఖర్చులు పెరిగిపోయి పంట దిగుబడి లేదు. ఏట బాగుండేదండి. ఏట 10 గంటలు 9 గంటలు అయ్యేది. ఆ సంవత్సరం వర్షం లేనందువల్ల 6 గంటలు 5 గంటలు అవుతుంది. గిట్టుబాటు ధర లేదు, చాలా ఇబ్బందిగానే ఉంది. ఏరియా తక్కువ, దిగుబడి తక్కువ, వర్షాలు లేనందువల్ల. ఇంకేం చేస్తాము, చేయగలిగేది ఏముంది? ఎకరానికి 20,000 లాస్ వచ్చిందండి. ఏ పంట అట్టనే ఉంది. వర్షం లేనందువల్ల తడిపి పెట్టాము, ఎకరానికి 4-5 వేలు ఖర్చు అయింది. ఈ సంవత్సరం అంత ఖర్చే.
విత్తనం వేసిన నాటి నుంచి వానల్లేకపోగా మంచు కూడా అంతంత మాత్రమే కురవడంతో పంట పూర్తిగా దెబ్బతింది. కౌలు సహా ఎకరాకు 40,000 రూపాయల వరకు పెట్టుబడి పెట్టామని, ప్రస్తుతం సరైన ధర లేకపోవడం వల్ల పెట్టుబడి ఖర్చులు కూడా చేతికి రావని రైతులు వాపోతున్నారు. గతేడాది పంటే ఇంకా శీతల గోదాముల్లో నిల్వ ఉందని బోరుమంటున్నారు.
మేము కౌలు తీసుకుని వేస్తామండి పొలము. కౌలు వచ్చి 23,000 24,000 క్యాష్ ఆగస్టులో కడతామండి. అది శనగ మనకి ఏడు దిగుబడి రాలేదు. 5 క్వింటాలు, 4 క్వింటాలు, 7 క్వింటాలు ఆ మధ్యలో అవుతున్నాయి. ఈ ఏట అయితే 9 10 అవుతాయి, 9 క్వింటాలు 10 క్వింటాలు అవుతాయి. అది తోడు వర్షం తక్కువ ఉండటం వల్ల ఖర్చు పెరిగిపోయిందండి. వర్షం తడపటం ఎకరానికి వచ్చి మళ్ళీ 5-6 వేలు ఖర్చు అదనం అయిపోయింది. దిగుబడులు తగ్గిపోయినాయి. మార్కెట్ ఇదివరకు 8,000 9,000 కొనేవాళ్ళు 7 4,500 55,000 లోపే కొంటున్నారు. మార్కెట్ 7-8 వేలు ఉంటేనే గిట్టుబాటు అయిద్దండి. 8 వేలు తక్కువ ఉంటే గిట్టుబాటు కాదు. ఆ స్టోరేజ్లో పెట్టి చూద్దాం, వచ్చిద్దా మార్కెట్ ఏదన్నా వచ్చిద్దని చూస్తాం. లాస్ట్ ఇయర్ కూడా మొత్తం అంతే ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా మార్కెట్ లేదండి. నిరుడు మార్కెట్ లేదు, ఈ ఏడు మార్కెట్ లేదు. మరి పంట అంతా అంతే ఉంది.
ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా పంట ఎదుగుదల లోపించిందని వ్యవసాయాధికారులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. పంట కీలక సమయంలో నీటి తడులు అందనందువల్ల గతేడాదితో పోలిస్తే దిగుబడులు తగ్గే అవకాశం ఉందని చెబుతున్నారు.
రబీలో శనగ పంట 3070 హెక్టార్లు వేయడం జరిగింది. ఇక్కడ ఈ సంవత్సరంలో దిగుబడి చూస్తే ఒక 2 క్వింటాల యావరేజ్ మీద తగ్గింది. అంటే వాతావరణ పరిస్థితులను బట్టి వర్షాలు ఎక్కువగా లేకపోవడం వల్ల తేమ శాతం తక్కువగా ఉండి కొమ్మ కట్టడం తగ్గింది పంట, దానివల్ల ఈల్డ్ తగ్గింది శనగలో ఈ సంవత్సరం. మిగతా అంతా తెగుళ్ళు పురుగులు మాత్రం వాటి వల్ల పెద్దగా నష్టపోయింది ఏం లేదు. కానీ రైతు మాయిశ్చర్ శాతం అంటే తేమ నిలుపుకునే శక్తి భూమిలో తక్కువైపోవడం మరియు వర్షాలు కూడా ఈ సంవత్సరం తక్కువగా ఉండడం వల్ల తేమ శాతం తక్కువగా ఉండి చెట్టు చేయడం తక్కువయ్యి దిగుబడి తగ్గడం జరిగింది. దానికి తోడు మొన్న పడిన వర్షాలకి కొంత పూత పిండి అవ్వకుండా సమసిపోవడం జరిగింది. దానివల్ల కూడా కొంత ఈల్డ్ నష్టపోయారు రైతులు.
ఖరీఫ్లో మొక్కజొన్న పంటకు కత్తెర పురుగు ఆశించడంతో శనగ సాగువైపు మళ్లిన రైతులు ఈ పంటలోనూ ఆశించిన దిగుబడులు రాక నష్టాలు మూటగట్టుకుంటున్నారు. కొందరు రైతులు కూలీల ఖర్చు తగ్గించుకునే దిశగా కోత యంత్రాలపై ఆధారపడుతున్నారు. కూలీ ఖర్చులతో పోలిస్తే యంత్రం ద్వారా 2000 రూపాయలు మిగులుతున్నాయని చెబుతున్నారు.
ఇది ఈ మిషన్ వల్ల కొంత రైతుకి లాభంగానే ఉందండి. మామూలు ఎందువల్లంటే ఒక 1000 రూపాయలు తేడా వస్తుంది మనుషులు కోసి మామూలు మనుషుల చేత మిషన్ వేయించేదానికి దీనికి ఒక 1000 రూపాయలు ఎకరానికి తేడా వస్తుందండి. అయితే ఏంటంటే దిగుబడి అనేది ఒకవేళ ఏదైనా 10 క్వింటాలు వచ్చే అవకాశం ఉంది, కానీ 10 వచ్చినా కూడా గిట్టుబాటు అయ్యే పరిస్థితి ఏం కనపట్లేదండి రైతుకి. ఎందుకంటే 4,000 4,200 కంటే రేట్ లేదు. అందువల్ల ఏంటంటే 4,000 4,200 ఉంటే ఎకరానికి ఒక 7,000 10,000 మైనస్ కానీ ప్లస్ అనేది లేదండి. కాదు, దీనివల్ల సేఫ్టీ ఏంటంటే ఈ మిషన్ వల్ల కొంత జనం తగ్గుతున్నారు. మామూలుగా ఏంటంటే తొందరగా పని అయిపోయే ఉంది కాబట్టి ఇది గవర్నమెంట్ ఈ మిషన్లు సబ్సిడీ మీద ఇంకా కొంత ఇస్తే వ్యవసాయం చేయడానికి అందుబాటులో రైతుకి ఉంటది.
మొక్కజొన్నకి కత్తెర పురుగు రావటం వల్ల మొక్కజొన్న వేయలేకపోయాము. ఈ శనగ వేసాము. వర్షం మీద కొంచెం డెవలప్ అవుతాం అనుకున్నాము. వర్షం వల్ల నల్లగింజ వచ్చింది. రేపొద్దున మార్కెట్లో ఇది ఎలా కొంటారనేది రైతుల్లో కొంచెం ఆందోళనగా ఉంది. ఈ కొంచెం మార్కెట్ ద్వారా దీన్ని ఏదో విధంగా చేసి గవర్నమెంట్ కొనే విధానంగా చూడాల్సిందిగా ఆలోచిస్తున్నాం. మిషన్ వల్ల మాకు చాలా సేఫ్టీగా ఉంది. జనం పీకినాక వారం రోజులు వాతావరణం చూసుకోవాల్సి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మనుషులు దొరికి వేసుకునేటప్పుడు ఇంకో వారం జరుగుతుంది. 15 రోజుల్లో వచ్చే చేతికొచ్చే పంట ఇది ఒక రోజులోనే ఇంటికి చేరిపోతుంది.
గుంటూరు జిల్లాలో కాకుమాను, పెదనందిపాడు, ప్రత్తిపాడు మండలాల్లో సుమారు 10,000కు పైగా హెక్టార్లలో శనగ సాగు చేసిన అన్నదాతలు యంత్రాలను ఉపయోగించి పంటకోత చేస్తున్నారు. దీనివల్ల శ్రమ, సమయం కలిసివస్తోందని సంతోషిస్తున్నారు.
ఈ సంవత్సరం మిషన్ ఉపయోగించి డైరెక్ట్ కటింగ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే అండి, మనకి మెయిన్ కూలీలు ఖర్చు తగ్గిపోతుంది, టైం ఆదా అవుతుంది. ఇప్పుడు ఇది డైరెక్ట్ చేతులతో కోసి చేయటం వల్ల మనకు 10 నుంచి 12 రోజులు టైం పట్టింది. అదే ఈ రోజు చేయటం వల్ల గంటలో ఇంటికి వెళ్ళిపోతుంది సరుకు. మనకి వర్ష వాతావరణం కూడా భయపడాల్సిన పని లేదు, మాకు ఖర్చు తగ్గుతుంది, కూలీలు కూడా మాకు సకాలంలో అందరికి మిరగాయలు వచ్చిన టైము మన కూలీలు కూడా సేవ్ అయ్యారండి. పోతే ఏంటంటే దీనివల్ల మధ్యలో వర్షం పడటం వల్ల కొంత నల్లగింజ అనేది వస్తుంది. ఆ నల్లగింజ అనేది మాత్రం గవర్నమెంట్ కొంత మన గురించి ఆలోచించాలి. కొంత రేటు కూడా దీనికి అనుకూలంగా చేయటం వల్ల కొంత రైతుకి సేవ్ అయ్యే మార్గం ఉందండి.
శనగ పంట కనుక 10 నుంచి 12 క్వింటాలు వస్తే రైతు కొంత సేవ్ అవుతాడు. కానీ ఈ సంవత్సరం వాతావరణం బెట్టగా ఉండటం వల్ల 7-8 క్వింటాలు హైయెస్ట్, అంతకు మించి యావరేజ్ 8 క్వింటాలకు మించి రాదు. 4500 మార్కెట్ ఉంటే రైతుకి ఏమి గిట్టదు. ఇవాళ పెరిగిన రేట్ల మీద కూలీ రేట్లే ఒక మనిషి వచ్చి పని చేయాలంటే ఉదయం వచ్చేసి ఒక 8 అవర్స్ పని చేయడానికి 250 రూపాయలు డిమాండ్ చేస్తా ఉంది ఆడ మనిషి. అదే మగ మనిషి చేయాలంటే 6 అవర్స్ చేస్తాడు, 500 రూపీస్ ఇవ్వాలి, 500 రూపాయలు ఇవ్వాలి. ఈ కూలీ ఇవన్నిటి మీద ఇవాళ ఈ మిషనరీ రావడం వల్ల కొంతవరకు రైతుకు సేఫ్ అనమాట. ఒక 2000 తక్కువ కావడానికి అవకాశం ఉంది. గవర్నమెంట్ ఏం చేయాలంటే భవిష్యత్తులో ఇలాంటి మిషనరీని డెవలప్ చేసి రైతులకు సబ్సిడీల మీద ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
యంత్రం ద్వారా తక్కువ సమయంలో ఎక్కువ విస్తీర్ణంలో పంటకోత చేస్తున్నట్లు నిర్వాహకులు చెబుతున్నారు. పంజాబ్ నుంచి తీసుకువచ్చిన ఈ యంత్రం ద్వారా రైతులకు కొంత ఊరట లభిస్తోందని అభిప్రాయపడుతున్నారు.
మేము ఈ మిషనరీ ఫీల్డ్లో గత 10 సంవత్సరాలుగా వర్క్ చేస్తున్నామండి. మేము దశ్మేష్ 9100 XL flow అనే వెరైటీ వెహికల్ని పంజాబ్ నుంచి మేము తీసుకున్నామండి. ఇది అన్ని క్రాప్స్కి బాగా పనిచేస్తుందండి. ఎస్పెషల్లీ శనగ కోయడంలో దీన్ని మించిన మిషన్ లేదండి. రైతులకు కూడా సమయం మరియు డబ్బులు ఆదా చేయబడుతుంది. ఇట్లాంటి మిషన్స్ని గవర్నమెంట్ సబ్సిడీపై రైతులకు అందించాలని మేము కోరుకుంటున్నామండి. అదిగా మాకు మిషన్ మెయింటైన్ చేయడానికి ఫ్యూయల్ ఖర్చెస్ పెరగడం వల్ల మేము కొద్దిగా అధిక ధరకు తీసుకోవడం జరుగుతుంది. కానీ అది మేము మా చేతిలో లేని పని, మాకు కూడా ఖర్చులు ఎక్కువ అవుతా ఉన్నాయి. దీన్ని ప్రభుత్వం కన్సిడర్ చేసి రైతులకు మరియు మాలాంటి యువకులకి ఈ ఉపాధి మీద శ్రద్ధ చూపి ట్యాక్స్ ఎగ్జంప్షన్స్ కానీ ఇంకేదైనా చేస్తే బాగా ఉంటుంది, ఎంకరేజ్మెంట్ చేసినట్టు ఉంటుంది అండి.
వర్షాభావ పరిస్థితుల కారణంగా శనగ పంట నష్టపోయిన నేపథ్యంలో గిట్టుబాటు ధర కల్పించాలని రైతులు కోరుతున్నారు. పంటకోత యంత్రాలను ప్రభుత్వం రాయితీపై అందిస్తే తమకు మేలు జరుగుతుందని విజ్ఞప్తి చేస్తున్నారు.